హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం చాలా మంత్రయోగాలు తంత్రయోగాలు విధిగా చెప్పుకుంటూ వస్తున్నాం. దానిలో భాగంగా హోలీ రోజు చేయవలసిన మంత్రములు కూడా ఇప్పుడు చెబుదాం. ఇప్పుడు చెప్పబోయే మంత్రము కాలభైరవ యొక్క శక్తివంతమైన మహామంత్రము. ఈ మంత్రము కేవలం హోలీ రోజు రాత్రిపూట చేసి మనకు జీవితంలో వస్తున్న సర్వ ఆటంకముల నుండి బయటపడవచ్చు, సర్వశత్రువుల నుండి బయటపడవచ్చు, సకల దృష్టి దోషముల నుండి బయటపడవచ్చు, మనకు వస్తున్న ఇబ్బందుల నుండి అతి సునాయాసంగా బయటపడే అతి సునాయాస మార్గము. ఒక్క రాత్రి చేస్తే చాలు, మనకు కాలభైరవుని యొక్క ప్రభావంతో సకల విధములైన దుఃఖముల నుండి అతి సునాయాసంగా బయటపడవచ్చు. ప్రసంగములను విని అవగాహన పెంచుకోండి, జపములకు ఉపక్రమించండి. ముందుగా మీరు శివారాధన మరియు శైవ సిద్ధాంతములందు లేక భైరవ సిద్ధాంతములందు పూజలు చేయడం అలవాటుగా ఉంటే విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. లేదా ప్రత్యక్షంగా జపం చేసి కూడా మన యొక్క ఇబ్బందుల నుండి అతి సునాయాసంగా బయటపడవచ్చు. కాలభైరవుడు అంటేనే అతి ఉగ్ర స్వరూపుడు గాని భక్తుల ఎడ కరుణా సాగరుడు. ఈ మంత్రము స్త్రీ పురుష భేదం లేకుండా ఎవరైనా సాధనము చేసుకోవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, ఎర్రని వస్త్రములు తూర్పు అభిముఖంగా కూర్చొని జపం చేయవలసి ఉంటుంది. శత్రు నిర్భేద్యమైన ఈ మంత్రము అతి సునాయాసంగా చేయవచ్చు. 13వ తేదీ మార్చి మాసము 2025 ఉదయం 10:35 వరకు చతుర్దశి ఉంటుంది. తరువాత పూర్ణిమ వస్తుంది. అంటే గురువారం నాడే రాత్రి వేళ చేయవలసి ఉంటుంది. ఉదయం పూట శివునికి ఆరాధన చేసి శక్తి కొలది అభిషేకం చేసి శివాలయ దర్శనం చేసి అదే ప్రకారంగా ప్రదోష సమయంలో శివునికి మరల ఆరాధన చేసి దీపము ధూపము గంధము పుష్పము నైవేద్యం ఇచ్చి నివేదన చేసి తర్వాత రాత్రి 11 గంటల నుండి ఉదయం 4 గంటలలోగా ఒక పర్యాయము 540 సార్లు జపం చేయవలసి ఉంటుంది. ఎర్రని వస్త్రములు, రక్తచందనమాల, రుద్రాక్ష స్ఫటికమాలతో జపం చేయవచ్చు. గది మొత్తం గుగ్గుల ధూపముతో నింపి జపం చేయడం ఇంకా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. కాగా ఇంకా విశేషమైన ఫలితములు కావాలంటే ముందు ఒక మట్టి ప్రమిద ఉంచి దానిలో మిరియాలు పిడికెడు వేసి కర్పూరంను వెలిగిస్తూ 540 మేము ఇప్పుడు చెప్పే మంత్రమును జపం పూర్తి చేసుకొని తర్వాత కర్పూర హారతి ఆరే వరకు మంత్రమును జపం చేసి ముగించుకోవచ్చు. ఇలా మొదటిసారి మంత్రం జపం పూర్తయిన తర్వాత దేవతకు హారతి ఇచ్చి ప్రసాదమును మనం తీసుకున్న తర్వాత ఆ రాత్రి వేళ మనం ఎంత చేయగలం, ఒక పర్యాయము 540 సార్లు జపం చేయవలసి ఉంటుంది. అదే కర్పూరం వెలిగిస్తూ చేస్తే 540 పూర్తయిన తర్వాత కూడా కర్పూర జ్యోతి ఆరే వరకు మంత్రము చెప్పుకోవాల్సి ఉంటుంది. దానిని మనం పరిశీలనగా చూసుకొని జాగ్రత్తగా చేసుకుంటే చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. అలవాటు ఉన్నవారు అతి సునాయాసంగా చేయగలరు. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రమునకు ఎటువంటి నియమ నిబంధనలు అనేవి లేవు. ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. అవగాహన పెంచుకొని విధులను నేర్చుకొని ఉన్నవారు అతి సునాయాసంగా చేయగలరు. ప్రతి వారు ఎంతో కొంత ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే ప్రతి వారికి ఎవరో ఒకరు శత్రువులు ఉంటారు, దృష్టి దోషములు ఉంటాయి, ఆటంకములు కూడా ఉంటాయి. జీవితంలో పరుగులు ఎడతామంటే వేల కొలది ఆటంకములు వస్తూ ఉంటాయి. అటువంటి ఆటంకముల నుండి అతి సునాయాసంగా బయటపడి మన జీవితంను అతి వేగంగా పుంజుకునేలా చేసి పరుగుల ప్రపంచంలో, పోటీ ప్రపంచంలో, పోటీ తత్వముతో విజయ పరంపరలో పరుగులు తీయాలి అంటే ఇటువంటి సాధనములు చాలా వరకు ఉపకరిస్తాయి. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు మంత్రము ఓం భ్రాం భైరవాయ భ్రాం నమః. మంత్రం మరోసారి ఓం భ్రాం భైరవాయ భ్రాం నమః. మంత్రం మరోసారి ఓం భ్రాం భైరవాయ భ్రాం నమః. ఈ మంత్రము చాలా చిన్నది కానీ విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఎటువంటి సందేహములు లేకుండా మేము చెప్పే విధానములను అనుసరిస్తూ తీక్షణంగా చేయగలిగితే తీక్షణమైన ఫలితములు ఇవ్వగలదు. సహజంగా చేస్తే సహజమైన ఫలితములు ఇవ్వగలదు. ఒక గదిలో అనగా మన దేవుని యొక్క గదిలో ధూపమును నింపి ధూపం వేస్తూ జపం చేయడం విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఇంకా విశేషమైన ఫలితముల కోసం కర్పూర జ్యోతిని వెలిగిస్తూ ఆ అగ్ని వెలుగుతున్నంతసేపు 540 జపం పూర్తి చేసుకున్న తర్వాత ఆ కర్పూర జ్యోతి ఆరే వరకు మంత్రమును చెబుతూ తర్వాత ముగించవలసి ఉంటుంది. మొదటిసారి చేసేటప్పుడు హారతి ఇవ్వాలి. తర్వాత మనకు ఎంత వీలైతే అంత రాత్రి 11 గంటల నుండి తెల్లారి 4 గంటల వరకు ఇదే మంత్రము ఒకసారి చేసి కొంచెం విశ్రాంతి తీసుకొని మరలా ప్రారంభించి చేస్తూ ఎంత ఎక్కువ చేస్తే అంత ఫలితం పొందగలరు. దివ్యాత్మ స్వరూపులారా, ఇదే మంత్రము సాధారణ సమయంలో పురస్కరణ విధులతో చేయాలనుకునే వాళ్ళు కృష్ణపక్ష అష్టమి లేదా అష్టమి, అమావాస్య, పూర్ణిమ, సోమవారము ప్రారంభించి 22 రోజుల్లోగా 1,00,000 జపం పూర్తి చేయవలసి ఉంటుంది. దాని వలన కూడా మనం అనుకున్న ఫలితములు తప్పక పొందగలం. దివ్యాత్మ స్వరూపులారా, అవగాహన పెంచుకోండి. అవగాహన పెంచుకొని జపములకు ఉపక్రమించి హైందవ సనాతన ధర్మ ఋషులు మన కోసం అందించిన, మన కోసం నిర్మించిన ఉపాధులను వినియోగించుకొని మంత్రశక్తులను, తంత్రయోగములను, యంత్రశక్తులను వినియోగించుకొని మన జీవితంలో మనం సరిచేసుకోవడంతో పాటు భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుతూ 10 మందికి ఉదాహరణ స్వరూపంగా నిలవాలని, భారతీయ విద్యల యొక్క కీర్తి ప్రతిష్టలను ప్రపంచానికి వెలుగెత్తి చాటేందుకు చేయూతనివ్వాలని కోరుతూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.